నాగలక్ష్మి గారు, సాయి సందీప్ గారు, హైదరాబాద్ అండి. వీళ్ళకి భర్త వయసు 32, భార్య వయసు 31, పెళ్ళయి 4 సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టలేదని రకరకాల చోట తిరిగితే చివరికి షుగర్ ఉందన్నారు, పిల్లలు పుట్టరన్నట్టుగా మాట్లాడితే వీరు మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత జస్ట్ ఒక 5 months 6 monthsలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. అది కూడా 2 నెలలు క్రిములు, 2 నెలలు హార్మోన్లు వాడగానే తర్వాత ట్యూబులు క్లీన్ చేయగానే వచ్చింది. అసలు ఎలా ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలుగుతున్నాము, షుగర్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అనేది ప్రూవ్ చేశారు. అలాగే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చి కూడా ఎన్ని నెలలు అయిందండి? ఇప్పుడు ఆల్మోస్ట్ Fourth month pregnancy వచ్చిన తర్వాత అవకరాల స్కానింగ్ కూడా తీశారు, అన్నీ బాగున్నాయి అని అక్కడ ఇచ్చారు.
Fourth month.
రిపోర్ట్లు కూడా ఇచ్చారు. ఫోర్త్ మంత్లోకి వచ్చారు. డెలివరీ డేట్ కూడా 17 జనవరి. డెలివరీ డేట్ 17 వారాల 4 రోజులు, 9 జూలై నాటికి. ఇది కూడా మన వాళ్ళ దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లో అక్కడ చేయించుకొచ్చారు హైదరాబాద్లోనే. వాళ్ళకి తెలిసిన చోట, వాళ్ళకి నమ్మకం ఉన్న చోటే స్కానింగ్ తీయించుకోమన్నాం, తీయించుకున్నారు. ఎందుకంటే దూరం కాబట్టి భార్య రాలేరు కాబట్టి అక్కడే స్కానింగ్ తీయించుకోమంటాం. అక్కడ భర్తను మాత్రం వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళమంటాం. ఎందుకనంటే ప్రెగ్నెన్సీ ఇన్నాళ్ళు రాకపోవడానికి, 4 ఏళ్ళ నుంచి రాకపోవడానికి మరి కారణము క్రిములు అని మనం చెప్పాం. అలాంటి క్రిములు మళ్ళా బిడ్డని డ్యామేజ్ చేసి, దాడి చేసి మళ్ళీ ప్రెగ్నెన్సీ నిలబడుకోకుండా చేయొచ్చు. కాబట్టి ఫస్ట్ 3 నెలలు అబార్షన్ అవ్వకోకుండా, 4వ నెల 5వ నెల అవకరాలు రాకోకుండా మనం బిల్లలు ఇస్తాము. అలాగే ఫస్ట్ 3 నెలలు తీసుకెళ్లారు ప్రెగ్నెన్సీ నిలబట్టడానికి, మరి ఇప్పుడు అవకరాలు రాకోకుండా కూడా తీసుకెళ్తున్నారు. ప్రెగ్నెన్సీ కూడా నిలబడింది. ఇది కూడా అవకరాలు స్కానింగ్ కూడా జరిగింది వాళ్ళకి, వాటిల్లో కూడా బాగానే ఉందని చెప్పి అక్కడ డాక్టర్లు ఇచ్చారు. ప్రస్తుతానికైతే అన్నీ బాగున్నాయి అని ఇచ్చారు. అది ఇవన్నీ కూడా ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా అక్కడే దగ్గరలో ఉన్న వాళ్ళకి దగ్గరలో ఉన్న ల్యాబుల్లోనూ స్కానింగ్ సెంటర్లో కూడా చేయించుకున్న రిపోర్ట్స్. వాళ్ళు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ చేయించుకోమన్నాం. ఏం చార్జ్ చేయించుకోవాలి, ఏ రిపోర్టు పంపించాలనేది మాత్రమే మనం చెప్తాము వాట్సాప్ ద్వారా. వాళ్ళు అక్కడ చేయించేసుకుని మనకు పెట్టారు. చెప్పండి సార్, మీకు ఉన్న అనుభవాన్ని, ఏం జరిగింది మీకు, అసలు ఎలా జరిగింది? ఇలాగే మీలాగానే బాధపడే వాళ్ళు ఇంకా కొన్ని కోట్ల మంది బయట ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏదో ఒక సజెషన్, అంటే ఒక ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా మనం ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోగలిగారు. ఆ దేవుడి దయ వల్ల మీకు ఆ దారి దొరికింది. అలాగే మరికొంతమంది ఇంకా దారి తెలియక బయట చాలా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ రోజుడిసి రోజు స్కానింగ్ల పేరుతో, రోజుడిసి రోజు ఇంజక్షన్ల పేరుతో ఒళ్ళు గుల్ల చేసుకుంటూ డబ్బులు నిలువ చేసుకుంటూ ఉన్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చే సందేశం.
మా రిలేటివ్స్ ప్రిఫర్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాము ఇనీషియల్‌గా. సో, ఫస్ట్ 4 మంత్స్ అన్నట్టు క్రిములకి, హార్మోన్స్‌కి మనకి టాబ్లెట్స్ ఇచ్చారు. ఆ తర్వాత ట్యూబ్ క్లీనింగ్‌కి ఒక 1 మంత్ టాబ్లెట్స్ ఇచ్చారు. సిక్స్త్ మంత్‌లో కన్సీవ్ అయ్యాం. అంటే మాకు డయాబెటీస్ ఉండడం వల్ల ఇన్ని రోజులు మేము భయపడ్డామనమాట. ఇక్కడికి వచ్చిన ఒక 6 మంత్స్‌కి మాకు కన్సీవ్ అయింది. ఇప్పుడు ఫోర్త్ మంత్. అదే టాబ్లెట్స్ తీసుకుందామని I was just using it from last 3 months.
Sugar ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా సార్?
షుగర్ ఉన్న ప్రెగ్నెన్సీ.
తెచ్చుకోవచ్చు, నిలబెట్టుకోవచ్చు. అది కాకపోతే వాటిని కంట్రోల్ చేసుకోవడానికి షుగర్ డాక్టర్ గారి దగ్గర కూడా మీరు అక్కడ వాడుతున్నారు, ఇన్సులిన్ మీద ఉన్నారు ఆల్రెడీ ఆవిడ.
అవును. అవును.
సో అది వాడుతూనే మన మందులు కూడా వాడుతున్నారు.
అవునండి.
ఒక పక్కన షుగర్కి సంబంధించింది, మరో పక్కన క్రిములకు సంబంధించినవి, అలాగే హార్మోన్లకు సంబంధించినవి.
అవును.
క్రిములేమో దాడి చేస్తూ ఉంటాయి, బిడ్డని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తాయి. అలాగే అబార్షన్ చేయడానికి, అబార్షన్ చేయలేకపోతే కనీసం దాడి చేసి డ్యామేజ్ చేసి అవకరాలైనా కలిగించడానికి ప్రయత్నిస్తాయి. మరొకో పక్కన హార్మోన్లు సరిగా లేకపోతే బిడ్డ నిలబడలేదు, వదిలేసే అవకాశం ఉంటుంది. కాబట్టి హార్మోన్లు అందిస్తున్నాం. క్రిముల నుంచి ఒక రక్షణ కంచిలాగా మందులు మనం ఇస్తున్నాం. ఇలాంటి మందులు అక్కడ మరి మీకు హైదరాబాద్లో 4 ఏళ్లలో ఎక్కడైనా ఎవరన్నా చెప్పారా క్రిముల గురించి?
అంటే మేమెప్పుడూ అసలు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వలేదు. షుగర్ ఉందని మేమే వెనకాడాము. అది మెయిన్ కేస్. అసలు స్టార్ట్ యూజ్ చేయడం ఇదే ఫస్ట్ హాస్పిటల్.
ఓకే, మీరు మన దగ్గరికి మాత్రమే వచ్చారు.
ఇక్కడ ఇదే ఫస్ట్. ఎక్కడ అప్రోచ్ అవ్వలేదు.
ఓకే, పోన్లే, అది మంచిదే.
హ్మ్.
ఇంకా వేరే చోటుకి వెళ్ళి భయపడి ఐవీఎఫ్లు పోయి ఆపరేషన్లు పోయి చాలామంది మా దగ్గరికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఐవీఎఫ్లు ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి కూడా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వస్తాయి న్యాచురల్గా. మరి చూసే ఉంటారు మీరు చాలా సక్సెస్ వీడియోలు చూసే మీరు వచ్చి ఉంటారు.
అవునండి. నేను లాస్ట్ సారి వచ్చినప్పుడు 17 ఇయర్స్ తర్వాత ఒక అతనికి వచ్చింది.
మీరు అప్పుడు లాస్ట్ మంత్ మెడిసిన్కి వచ్చినప్పుడు 17 years వాళ్ళకి, మీకు 4 years, 17 years వాళ్ళకి కూడా ఇక్కడ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఇక్కడే వచ్చింది.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లా మనం
వాళ్ళు మాలాగే ఒక 4, 5 మంత్స్ వాడారంతే. లాస్ట్.
వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ సక్సెస్ అయింది. ఇట్లా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. మన తాతల్లాగా, మామల్లాగా, బామ్మల్లాగా అర డజన్లు డజన్లు కనొచ్చు. ఐవీఎఫ్లో ఆపరేషన్లు అక్కర్లేదు అని మనం చెప్తున్నాం.
బయట చాలామంది పాపం ఇంకా భయపడుతున్నారు, ఐవీఎఫ్ అవసరమేమో, ఆపరేషన్ అవసరమేమోనని. అలాంటి అవసరం లేదు. ఏ సమస్య ఉన్నా కూడా మనం సరిచేసి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అనేది మనం చాలామందికి 15,000 మందికి ప్రూవ్ చేసాం. అలాగే ఇప్పుడు మీకు కూడా ప్రూవ్ అయింది. ఆల్ the best అండి. God bless you. ఇలాగే ఆ దేవుడు మీకు దారి చూపించినట్టే బిడ్డ పట్ల కూడా దేవుడు కాపాడుతూ ఉండాలని, బిడ్డ మీ చేతిలోకి వచ్చే వరకే ఆయన తోడుగా ఉండాలని, అలాగే ఆ బిడ్డని మీ చేతుల్లో పెట్టి మిమ్మల్ని పితృదేవుడిగా, మీ ఆవిడ్ని మాతృదేవతగా మార్చాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. God bless you. All the best.